పెద్ద యాక్షన్ తీసుకోవాలంటే మామూలుగా ఉండకూడదు. ఆర్మీ వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏం చెప్పబోతున్నారు అక్కడ మీరు చూసే ఉంటారు. ఆ పిల్లలు కూడా గట్టి గట్టిగా ఏడుస్తున్నారు, భయభ్రాంతులతో అదే భయభ్రాంతులు గురి చేస్తున్నారు.
గురవుతున్నారు.
చిన్న పిల్లలు కూడా అక్కడ ఏడుస్తున్నారంటే వాళ్ళని కూడా ఏం చేస్తారు అని చెప్పేసి చాలా భయపడుతున్నారు. మొత్తం చుట్టుముట్టేస్తే వాళ్ళని తప్పించుకోవడానికి ఎక్కడ ఉంటది చెప్పండి ఒక మాట.
అంటే వాళ్ళు యూనిఫామ్లు వేసుకుని మరి మన వాళ్ళ సహాయంతో లోపలికి వచ్చారంటున్నారు. మత కలహాలు సృష్టించడానికి మన గవర్నమెంటే చేస్తున్నారు.
అవునవును.
అది ఎంతవరకు నిజం?
అది అంటే మనము మనకి అది చెప్తున్నారు కానీ మనము దాని గురించి మనకు తెలియదు. కానీ దీని వెనకాల ఎవరన్నా హస్తం ఉందా అని చెప్పేసి అది కూడా డౌట్స్ వస్తున్నాయి.
అలానే ఒక హిందువులకే జరగడం ఎలా అనిపిస్తుంది?
బాధగుంది. బాధ అనే కంటే చాలా ఇప్పుడు సపోజ్ మనకే ఇప్పుడు వాళ్ళ స్థానంలో మనకే ఇట్లా జరిగితే ఎలా అని చెప్పేసి అంత బాధపడాల్సి వస్తుంది, అంత భయం వేస్తుంది. అది తలుచుకుంటేనే భయము.
ఇప్పుడు ఇలాంటి వాటిని అరికట్టాలంటే గవర్నమెంట్ ఎలాంటి డెసిషన్, వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు?
అవునా కదా? ఇప్పుడు
అంటే నెక్స్ట్ ఇంకొకళ్ళు చేయకుండా, రిపీట్ చేయకుండా ఉండాలి.
రిపీట్ చేయకుండా ఉండాలంటే ఇప్పుడు వీళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టులే అనుకుంటా. పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎంత డేంజర్ మనుషులు, వాళ్ళ చేతికి చిక్కుతే ఇంకా బతికున్న వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు చంపేస్తారు అని, ఎందుకు మమ్మల్ని చంపేయండి అని అనే అంత భయం ఉంటది. ఎందుకంటే వీళ్ళు ఎట్లైనా చంపేస్తారు. అంత పాకిస్తాన్ టెర్రరిస్టులు అంటే అంత భయంకరంగా ఉంటారు. వాళ్ళకి జాలి దయ అనేదే ఉండదు.
ఓకే.
ఇప్పుడు నేను ఇంకోటి, మా ప్రధానమంత్రి గారు అదే నరేంద్ర మోడీ గారు కొంచెం గట్టిగా యాక్షన్ తీసుకొని దీనికి ఏదన్నా పులి స్టాప్ పెడితే, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మధ్యన కాశ్మీర్కి వెళ్తున్నారు అందరు టూరిస్టులు అంతా.
అవును.
ఏం కూడా ఊటీకి, కొడైకెనాల్కి, సిమ్లాకి వెళ్ళుంటే పోయేది కదా, మరి కాశ్మీర్కి వెళ్ళి ప్రాణాలు మీద తెచ్చుకోవడం ఎందుకు? అక్కడికి వెళ్తే రావడం మాత్రము ఉండదు నాకు తెలిసి.
ఓకే.
ఎందుకంటే కొంతమంది వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు హిందువులు అని చెప్పేసి వాళ్ళు ఒక ఇది చూపిస్తారు, ఫీలింగ్స్.
మైక్ కొంచెం కిందకి పెట్టు.
ఆ ఫీలింగ్స్ వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన వాళ్ళని, మన ఇండియన్స్ ని అతి దారుణంగా చంపి పడేస్తున్నారు.
ఓకే.
కనికరం లేదు వాళ్ళకి. వాళ్ళ ఇప్పుడు ఏంటంటే నేను ఇంకోటి ఏం చెప్తున్నానంటే, వాళ్ళ ఈ టెర్రరిస్ట్ భార్య పిల్లలు ఉండరా, వాళ్ళకు కూడా ఇలాగే ఎవరన్నా అటాక్ చేసి నడి రోడ్డు మీద కాల్చి చంపితే ఎట్లుంటది?
ఓకే.
వాళ్ళకు కూడా నొప్పి, పెయిన్ అనేది తెలియాలి. ఇక్కడికి పులి స్టాప్ పెట్టేయాలంటున్నా నేను.
ఓకే.
పులి స్టాప్ పెట్టేస్తే గుండెల మీద చెయ్యి వేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇంకోటి నేనేం చెప్తున్నానంటే లాస్ట్ అండ్ ఫైనల్, దయచేసి టూరిస్ట్ ప్లేస్ కాశ్మీర్ బాగుంటదని చెప్పేసి ఎవ్వరు వెళ్ళకండి. ఇది చూశారు కదా, ఇప్పుడు కన్నా కళ్ళు తెరిచి మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి అని చెప్తున్నాను నేను, అంతే.
ఓకే.
ఒక్కోసారి మనకు ఏమైనా ఇప్పుడు 26 మంది గాయాలైనాయి, చనిపోయారు. వాళ్ళకు కూడా కొంచెం నష్టపరిహారం చూడాలని.
అన్న, అక్కడ ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేశారో వాళ్ళందరూ కూడా మన ఇండియన్ ఆర్మీ యొక్క డ్రెస్ వేసుకొని, అంటే మన వాళ్ళలాగా వచ్చి వాళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది. సో దీని వెనకాల ఏమైనా పక్కా ప్లానింగ్ ఉందనుకోవచ్చా?
కుట్ర ఉంది.
ఉన్నది. ఎందుకంటే అది ఉన్నది కాబట్టి అట్లా చేసుకున్నాం. అదే అయితే తప్పు అన్న. దానికైతే గవర్నమెంట్ ఫోకస్ దాని మీదనే పెట్టాలి ఇప్పుడైతే. యాక్షన్ తీసుకుంటే ఇక.
అండ్ ఇంకొక విషయం అన్న, ఎవరి మీద అయితే అటాక్ చేశారో వాళ్ళని ఓన్లీ హిందువులా ముస్లింలా అని ఐడెంటిటీ కార్డ్ చూసి మరీ అటాక్ చేశారంట. సో అన్న, దీని వెనకాల ఏమన్నా మత విద్వేషాలు రేకెత్తించడానికి చేస్తున్నారు అనుకోవచ్చా?
మన తెలంగాణలో తెలుగు అయినా ముస్లిం అయినా భయ భయ అని ఉంటాం. ఇప్పుడు నువ్వైనా నేనైనా, ఇప్పుడు నువ్వు వచ్చినావు, నేను ముసల్మాన్, తెలుగు, నువ్వు తెలుగులో మాట్లాడుతున్నావు, నేను కూడా తెలుగులో మాట్లాడుతున్నావు. అట్లా కాబట్టి మంచిగా ఉన్నావు ఈడ. ఆడ ఏమైనా అయిందేమో ఇష్యూ
అన్న, కాశ్మీర్ ని మనకి ఇచ్చేశారు కదా, అయినా కూడా ఇంకా వాళ్ళకి యాక్సెస్ ఎలా దొరుకుతుంది వాళ్ళ దగ్గర నుంచి?
అది గవర్నమెంట్ విఫలం అది.
ఇప్పుడు అదే కదా, గవర్నమెంట్ ఫోకస్ ఇప్పుడు దీని మీదనే చేయాలి. ఇప్పుడు అన్ని వదిలి ఫస్ట్ దీని మీద చేస్తే మనకు తెలుస్తుంది.
వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
కఠినమైన చర్యలు తీసుకోవాలి. కఠినమైన చర్యలు కంపల్సరీ.
అన్న, ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా ఇలాంటివి చేయడానికి భయపడాలంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఎలాంటి శిక్షలు వేయాలి వాళ్ళకి?
ఇప్పుడు శిక్షలు అంటే అన్న వాళ్ళ నా బాధలోనే ఉంటది ఇక, మేమేం చెప్పలేము.
శిక్షలు అంటే
అంటే ఇప్పుడు నార్మల్ గా మన ఇండియన్ గవర్నమెంట్ ఎట్లా అంటే ఒక ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడం, మళ్ళీ కొన్ని రోజులకు బెయిల్ మీద బయట ఇట్లా ఉంటది. కానీ ఇతర దేశాల్లో మాత్రం ఆన్ the spot చంపేయడం ఇట్లాంటివి ఉంటాయి. సో అట్లాంటి చట్టం ఇక్కడ వస్తే బాగుంటుంది అనుకోవచ్చు.
కంపల్సరీ ఆ చట్టం రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకరు చేసిన అందరికి వస్తున్నది.
ఇప్పుడు ఇండియాలో
అది తప్పు. అది ఆ టెర్రరిస్ట్ చేసిందంటే కంపల్సరీ వాళ్ళని శిక్షించాలి. ఇది కంపల్సరీ, ఇది ప్రభుత్వం వైఫల్యం అనుకుంటున్నాను నేనైతే.
ఓకే.